Hi viewers, Jani and అతని యొక్క అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇష్యూస్ అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ ఇప్పటికి అరెస్ట్ చేసి ఉండొచ్చు, లేదా అరెస్ట్ చేయడానికి నోటీసులు ఇస్తారేమో, రేపు అరెస్ట్ చేస్తారో తెలియదు. అతని భార్య సుమలత అలియాస్ అయేష, ఆమెను కూడా అరెస్ట్ చేయబోతానని చెప్పేసి న్యూస్ చూడగా నాకు అనిపించిందండి, వీళ్ళ సైడ్ ఉన్న Lawyer ఎవరో వీక్గా ఉన్నాడు, లేదా వీళ్ళు ముందస్తుగా ప్రాపర్లో స్టెప్స్ తీసుకోవట్లా. నేను మరలా చెప్తున్నా, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్కి ఈ జానీకి ఉన్న రిలేషన్ ఎలాంటిది అన్న ఒక 4 సంవత్సరాలు మనం మొత్తం పరిశీలిస్తూ ఉంటే, ఈరోజు ఆమె పెట్టిన కేసు మొత్తం చూస్తే ఆమె వెనక ఎవరో చాలా గట్టోళ్ళు ఉన్నారు. ఎంత గట్టోళ్ళు అంటే ఇప్పుడు ఏం చేద్దాం అప్పుడేం చేద్దాం అన్నట్టు ప్రతిదీ కూడా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. వాళ్ళ వెనక మంచి పెద్ద లీగల్ బ్రెయిన్ ఉంది. ఆ లీగల్ బ్రెయిన్తో ఏం చేస్తున్నారు, జానీని ముందు లోపల పెట్టారు జైల్లో. ఇప్పుడు వాళ్ళ ఆవిడ కుర్చీ బిగిస్తున్నారు. ఏ రకంగా ఆమె కూడా ఒకనొక సమయంలో ఈమెని మ్యాన్ హ్యాండిల్ చేసింది అన్నట్టు, బెదిరించింది అన్నట్టు, కొట్టింది అన్నట్టు ఒకటి. రెండు, తన భర్తతో పాటు వచ్చి నువ్వు కూడా మతం మార్చుకొని పెళ్లి చేసుకో అంటూ లవ్ జిహాద్కి ప్రోత్సహించింది అంటూ ఇప్పుడు ఆమె మీద కేసు ఫైల్ అయింది. ఇవి ఈ రెండు సెక్షన్ కింద ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేయబోతున్నారంట. ఏ మాత్రం వీళ్ళు ముందు జాగ్రత్త పడ్డా, ఏదో జరుగుతుంది మొత్తానికి ఏదో తేడాగా వాళ్ళు అనుకుని గట్టిగా ఉన్నారు అనుకున్నా, మంచి లాయర్ని పట్టుకునేవాళ్ళు. అప్పుడు వీళ్ళు వీళ్ళ సైడ్ నుంచి అప్రోచ్ అయ్యేటప్పుడు ఎలా ఉండిద్దంటే పోలీసులు రెండు సైడ్ కూడా ఆలోచించేలా ఉండిద్ది సిచ్యువేషన్. అప్పుడు వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకుని అప్పుడు ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరికి నోటీసులు డిసైడ్ అవుతారు. బట్ ఇప్పుడేమవుతుంది, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ సైడ్ నుంచి మొత్తం కేసులు కానీ వాళ్ళ సైడ్ నుంచి గట్టిగా ప్రూఫ్లు ఇవ్వటమో లేదా గట్టిగా మాట్లాడేదో చేస్తూ ఉన్నారు. దాంతో యువతల సైడ్ ఏమవుతుంది, వీళ్ళు ఎక్యూజ్డ్ అన్నట్టు అయిపోతుంది. అలా ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేయబోతున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది, వీళ్ళు ప్రాపర్ లాయర్ని పెట్టుకోలేదో, లేదు ఇంత దూరం వచ్చింది అనుకోలేదో, లేదు అవతల ఆమె వచ్చేసి అన్ని బురిడీవులే మనల్ని ఎవరేం చేయలేరు అనుకోవటం మొత్తానికి జరుగుతోంది. బట్ పోలీసుల దగ్గర మాత్రం ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ వెనుకున్నటువంటి ఎవరు కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళే వీళ్ళతో మాట్లాడే విధానంలో కావచ్చు, చెప్పే సెక్షన్ విషయంలో కావచ్చు, గట్టిగా ప్రాపర్ వేలో ఉచ్చు బిగిస్తున్నారు. ఇక్కడైతే మాత్రం నేను ఎవరికి సపోర్ట్ కాదు, జస్ట్ మీకు ఒక లీడ్ ఇస్తున్నా. ఏంటంటే ఇన్ కేస్ మీరు కనుక ఎప్పుడైనా తెలియకుండా దాని కేసులు ఇరుక్కున్నా, లేదు మీరు తప్పు చేసే కేసులు ఇరుక్కున్నా, తప్పు చేయకుండా కేసులు ఇరుక్కున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ అనుకోకుండా కేసులు ఇరుక్కున్నా, ఒకళ్ళు అరెస్ట్ అయితే ఇంకొకళ్ళు అరెస్ట్ చేసే అవకాశం ఉన్నా, ముందుగా ఒక మంచి లాయర్తో అన్ని ఎలా మాట్లాడుకోవాలి, ఏం చేయాలి ఏంటి తెలుసుకుంటారని చెప్పేసి తప్ప వేరేదైతే కాదు.